హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇంకా ఉదయాన్నే పాలు అయితే స్టవ్ పైన పెట్టేశానండి. ముందు ఇల్లంతా తుడుచుకుంటూ వచ్చేసాను. తర్వాత పాలు స్టవ్ పైన పెట్టేసి ఇంకా హస్బెండ్కి అత్తయ్య గారికి అయితే ఇక్కడ కాఫీ కలుపుతున్నాను అనమాట. మా శ్రీయాంశి పాప అయితే ఇంకా లేవలేదు. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి, అంటే నిన్నటిది అనమాట. ఈ ఇన్స్టెంట్ కాఫీ తాగుతారండి ఇంట్లో అత్తయ్య గారు, మా హస్బెండ్ కూడా ఇన్స్టెంట్ కాఫీ తాగుతారు. నేనైతే కాఫీ టీలు తాగను, ఓన్లీ పాలు ఒక డేలో ఒక్కరోజే మార్నింగ్, అది కూడా బూస్ట్ are Bournvita అయితే తాగుతాను అనమాట. లేదంటే ఇంకా పాలే స్కిప్ చేసేస్తాను, అసలు తాగకుండా ఉండిపోతాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ సోమవారం కదా, శివుడికి అయితే పూజ చేసుకుంటున్నారనమాట. ఇలాగా శివుడిని పెట్టుకుని చేసుకుంటున్నారు. ఇంకా ఆయన పూజ చేసుకునేసరికి మా శ్రీయాంశి పాప కూడా వచ్చి పక్కన కూర్చుందండి. నేనైతే ఈ లోపు స్నానం చేసేసి వచ్చేసాను అనమాట, ఫ్రెష్ అయ్యి. ఇంక ఈ లోపు ఏంటంటే ఈయన పూజ స్టార్ట్ చేశారు. ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. మా శ్రీయాంశి పాప చూసారా ఇక్కడ కూర్చుందనమాట, గొడ్లు ఇప్పుకుని కూర్చుని ఉంది. రామ్మ డ్రెస్ వేస్తానంటే రావట్లేదు, అందుకే వీడియో అయితే సరిగ్గా తీయలేదు అక్కడ. ఇంకా ఈ లోపు నేను అలా వెళ్ళి పని చూసుకుని వచ్చేసరికి ఈయనైతే ఇక్కడ మ్యాక్సిమం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నారండి. ఇలాగ పాలు, నెయ్యి, పంచదార, వీటన్నిటిలో పంచామృతాలు అంటారు కదా, వాటన్నిటితో అయితే ఇలాగ అభిషేకం చేస్తున్నారనమాట. నీళ్లు, గంధం ఇవన్నీ వేసుకుని అయితే చేస్తున్నారు. అండ్ మా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి చూడండి, మాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే చాలామంది అక్క హోమ్ టూర్ వీడియో చెయ్యి అని చెప్పేసి నాకు కామెంట్స్ చేస్తున్నారు. సో నేనైతే హోమ్ టూర్ వీడియో షూట్ చేశాను, రేపు అప్లోడ్ చేస్తాను. సో ఖచ్చితంగా చూడండి. డైలీ ఆఫ్టర్నూన్ టూ థర్టీకి మన బ్లాగ్స్ అయితే పోస్ట్ అవుతాయి. ఒక మహా అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అటు ఇటు ఎప్పుడైనా నెట్వర్క్ ఇష్యూస్ వల్ల అవ్వచ్చు. హోమ్ టూర్ వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తానండి. ఈ లోపు నేనైతే ఇంకా జడ వేసుకుందాము, మళ్ళీ వంట అది మొదలు పెట్టాలి కదా అని చెప్పేసి జడ అయితే వేసుకుంటున్నాను అనమాట. మా శ్రీయాంశి పాప అయితే ఎవరైనా ఏదైనా చేస్తుంటే అక్కడే ఉంటుంది. ఇంకా వాళ్ళ డాడీ పూజ చేసుకుంటున్నారు కదా, ఇంకా అక్కడ కూర్చుని ఉందన్నమాట. అలాగా ఇంకా జడ అయితే పెద్దగా ఏం వేసుకోలేదు, కానీ అలాగా చిక్కు దువ్వేసుకుని ఇంకా రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకున్నానండి.
నేను ఇండస్ వ్యాలీ నుంచి ఒక ఐటెం తీసుకున్నాను అనమాట, అది వచ్చింది ఈరోజు. ఇది మీతో కూడా షేర్ చేసుకుంటాను. మీకు చూపించిన తర్వాత మిగతా బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి, ఇది చాలా నీట్గా ప్యాక్ చేశారు. అంటే ఆల్రెడీ నేను ఇందాక ఓపెన్ చేశాను అనమాట. ఆ ప్రోడక్ట్ రిసీవ్ అవగానే నాకు ఆతృత ఆగదనమాట, అందుకనేసి ఓపెన్ చేసి చూశాను. అందుకనేసి ఇంకా కొంచెం ఇలా ఉంది, కానీ ఇంకా అసలు చాలా జాగ్రత్తగా అయితే ప్యాక్ చేశారు. ఇంకా ఇదైతే ఇప్పలేదనమాట, మీ ముందే ఓపెన్ చేద్దాం కదా అని చెప్పేసి ఇప్పలేదు. ఇది క్యాస్ట్ ఐరన్ కడాయి అండి. మనకి ఇందులో అయితే కుక్ చేసుకుంటే చాలా healthy food, normal non stick items use చేయొద్దని చెప్పేసి చాలా మంది అయితే చెప్తున్నారు కదా, అందుకనేసి ఇదైతే ట్రై చేద్దాం, అసలు ఎలా ఉంటుందో చూద్దామని అయితే తీసుకున్నానండి. అసలు ఎంత బరువు ఉందంటే చాలా థిక్ బేస్ అనమాట. మనం ఏదైనా సరే కుక్ చేసుకోవచ్చు. చూసారా, మొత్తం నాన్ స్టిక్ ఇదంతా కూడా. అంటే మనం ఏమైనా సరే ఇందులో కుక్ చేసుకోవచ్చు అండి. సీజనింగ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే చక్కగా యూస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి. ఎంత ముద్దు వస్తుందో నాకు ఈ కడాయి అయితే. నేను ఇంకా దీంట్లోంచి ఆర్డర్ అంటే ఫస్ట్ ఒక ప్రోడక్ట్ తీసుకుని నచ్చితే మళ్ళీ తీసుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా రెండు మూడు ఐటమ్స్ అయితే కావాల్సిన ఉన్నాయి ఇంట్లోకి. సో చూసారా ఎంత బాగుందో.
మనకి ఇండస్ వ్యాలీలో మనకి కావాల్సిన కుక్వేర్ అంతా కూడా ఉందండి. మంచి మనం ఒక్కసారి ఇన్వెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మనకి బిర్యానీ పాట్ అని, కడాయిస్ అని, ప్యాన్స్ అని, ఇంకా లేని ఐటమ్ అయితే లేదనమాట. మనకి ఈజీగా కుకింగ్ ప్రాసెస్ని కూడా ఈజీ చేస్తాయి ఇవి. క్యాస్ట్ ఐరన్ కడాయి పైన గ్లాస్ లిడ్ అయితే ఇచ్చారండి. ఇండస్ వ్యాలీ అని చెప్పేసి అయితే రాశారనమాట. సో మీకు క్యాస్ట్ ఐరన్లో కానీ లేదంటే స్టెయిన్లెస్ స్టీల్లో కానీ ఎలాంటి కుక్వేర్ ఐటమ్స్ కావాలన్నా సరే ఈ the Indus వ్యాలీలో మనకి అవైలబుల్గా ఉన్నాయండి. నేను కింద వాళ్ళ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అది ఒకసారి క్లిక్ చేసి మీకు కావాల్సిన ఏమైనా కావాల్సిన ఐటమ్స్ ఉంటే కుక్వేర్ ఐటమ్స్ తీసుకోవచ్చు. ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే చాలు, లైఫ్ లాంగ్ మనం యూస్ చేసుకోవచ్చు. ఇది నా గ్యారంటీ అండి. అండ్ నా కూపన్ కోడ్ క్యాపిటల్ లెటర్స్లో ఎస్ఐఆర్ఐ ఎస్హెచ్ఏ శిరీష అని యూస్ చేసుకోవటం వల్ల మీకైతే ట్వెల్వ్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంటుంది. సో పదండి ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఈరోజు అమ్మ మార్నింగ్ అంగన్వాడీ స్కూల్కి వెళ్ళేటప్పుడు తోటకూర కర్రీ అయితే చేసింది అమ్మ. తోటకూర ఫ్రై అది ఇచ్చేసి వెళ్తానని చెప్పి వచ్చి ఇచ్చిందనమాట. ఫస్ట్ అయితే ఒక మినపట్టులోకి తోటకూర వేసుకుని నేను మా శ్రీయాంశి పాప అయితే తిన్నామండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత నేను వంట కోసం ఏం చేద్దామా అని చూసి ఆలు ఉన్నాయి. ఇంకా ఆలుతోటి అయితే నేను ఇలాగా ఉప్మా కూర అంటారు కదా, బంగాళదుంప ఉప్మా కూర, అదైతే ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇలాగా కట్ చేసుకుని గిన్నెలో వేసుకుంటున్నాను అనమాట ఉడకబెట్టడానికి. పిల్లలకి స్కూల్ లేకపోవడము, ఇంకా పొద్దున్న క్యారేజీలు ఈ సెక్షన్స్ ఏమి ఉండవు కదండి. పొద్దున్న టిఫిన్ ప్రిపేర్ చేయడం అని, మళ్ళీ టైంకి క్యారేజ్ ప్రిపేర్ చేయడం అని ఇవేమి ఉండవు కదా. ఇంకా నాకు నచ్చిన టైంలో అయితే అన్నీ అవుతున్నాయి అనమాట. అంటే మెల్లగా అవుతున్నాయి అన్నీ కూడా. పిల్లలు అయితే మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ అక్కడ ఉన్నాడు, వాడు మ్యాక్సిమం లేట్గానే లేస్తాడు అక్కడ. ఇంకా మా శ్రీయాంశి పాప అయితే దానికి నచ్చిన టైంలో అయితే లేస్తుందండి హాయిగా. మరి స్కూల్స్ తీసాక ఎలా ఉంటుందో, నాకైతే పరుగులే పరుగులు ఉంటాయి. ఇంకా నాకు నచ్చినప్పుడు వంట చేస్తే కుదరదు, టైం టు టైం చేయాల్సిందే. అయితే లాస్ట్ ఇయర్ మాక్సిమం నేను ఆఫ్టర్నూనే ఇచ్చానండి. ఎందుకంటే శ్రీయాంశి పాప త్రీ ఇయర్స్ది, ఆశ్రిత్కి ఫైవ్ ఇయర్స్. పాపం ఏం తింటారు, ఇంకా మార్నింగ్ ఇచ్చేస్తే గట్టిగా అయిపోతుందేమో అన్నం అనేసి నేను మధ్యాహ్నం వండి మళ్ళీ అక్కడ దాకా మా హస్బెండ్ ఉంటే మా హస్బెండ్ క్యారేజ్ ఇచ్చేసేవారు, లేదంటే అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళి ఇచ్చొచ్చేదాన్ని అనమాట. థర్టీన్ మినిట్స్ అలా పడుతుంది వాకబుల్ డిస్టెన్స్ ఫాస్ట్గా నడిస్తే. ఇంకా ఒక్కొక్కసారి నాకు హెల్త్ సరిగ్గా ఉండేది కాదు, అప్పుడు అన్నిసార్లు తిరగలేక మా హస్బెండ్ కూడా ఒక్కొక్కసారి ఇంట్లో ఉండేవారు కాదనమాట. అలాంటప్పుడు నేను మార్నింగే ఇచ్చేసి పంపేదాన్ని అనమాట. అది కూడా లాస్ట్లోకి వచ్చాక, ఇయర్ లాస్ట్లోకి వచ్చాక, ఫస్ట్లో అంతా కూడా వెళ్ళే ఇచ్చాను. సో ఇక్కడ ఏంటో ఈ స్టవ్ ఇలా వెలుగుతుంది. ఇంకా స్టవ్ వెలిగించేసి దీనిపైన ఇలా పెట్టేసి దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసేసి ఉడకడానికి అయితే పెట్టేశానండి. ఇవి ఇంకా తొక్కలు అవి తీసేసుకుని ఉడికిపోయిన తర్వాత మనము కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఉడికిపోయి చెయ్యి అయితే చచ్చిందండి నాది, కాలిపోయింది అనమాట నిజంగా. లోపల నుంచి ముక్కకి వేడిగానే ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ నేను వంటగదిలో కూర్చుని అటు పక్కన స్టవ్ పైన వంట పెట్టేసి ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఆ రూమ్లో శ్రీయాంశి పాప ఫోన్లో పెద్ద సౌండ్ పెట్టి కథలు చూస్తుందన్నమాట.
ఈ గొట్టుకి అది దగ్గు వస్తుంది అంతే. నేను వంట మొదలు పెట్టడమే లేట్గా మొదలు పెట్టానండి ఈ రోజైతే. ఇంకా ఈ బంగాళదుంపలు వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేడి మీద ఒలిచేద్దామని చూసేసరికి చెయ్యి చాలాసార్లు కాలిపోయింది అనమాట. ఇంకా కొంతసేపు అయితే ఏం పట్టుకోలేకపోయినా ఫింగర్స్ తోటి, అలా కాలిపోయింది. అందుకని ఇంకా మళ్ళీ దీన్ని వాటర్ తీసేసి మళ్ళీ కూల్ వాటర్ వేసి అలా రెండు మూడు సార్లు చేసి అప్పుడైతే ఒలుస్తున్నాను. వాటర్ మార్చినా సరే ముక్క లోపల మనకి ఆ వేడి అనేది ఉండిపోద్ది కదండి ఆవిరి, దానివల్ల చెయ్యి అయితే కాలిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఇంకా పక్కన పెట్టేసి మళ్ళీ అయితే వలవడం మొదలు పెట్టాను అనమాట. ఆ పక్కన ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకున్నానండి ఉప్మా కూరకి. ఒకప్పుడు చిన్నప్పుడు అయితే మాకు ఈ బంగాళదుంప ఉప్మా కూర అంటే ఎంత ఇష్టమోనండి. అంటే కమ్మగా ఉంటుంది కదా, కారం అది ఉండదు. ఇంకా ఓన్లీ పచ్చిమిర్చి వేసి చేస్తాం కదండి, కారం ఎర్ర కారం అది ఏం వేయను నేను. అంటే కొన్ని రకాల్లో వేసుకోవచ్చు, ఇందులోనే రెండు రకాలు ఉంటాయి. నేను ఈ రోజు అయితే నార్మల్గా ఇంకా ఓన్లీ పచ్చిమిర్చి వేసి చేస్తున్నాను అనమాట. మరి మీలో ఎంతమంది బంగాళదుంప ఉప్మా కూర చేసుకుంటారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇంకా ప్యాన్లోకి ఆయిల్ తీసుకుని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు అండి, మరీ ఎక్కువగా వేసుకోవట్లేదు, కొంచెం శనగపప్పు అలాగే కొంచెం చాయ్ మినపప్పు కూడా వేసుకున్నానండి. దీంట్లో కావాలంటే మనము వేరుశనగుళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత ఇవి కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకుంటాను. అండ్ సమ్మర్ హాలిడేస్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. ఎక్కడికి అయితే వెళ్ళలేదు ఈసారి. అంటే అన్ అన్నవరం వెళ్ళొచ్చాము అంతే, ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు, ఏ ఊరు కూడా వెళ్ళలేదు. మరి మీరు ఏ ఊరు వెళ్ళొచ్చారు ఏంటంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తర్వాత వచ్చేసి మేమైతే ఈ మంత్ ఎండింగ్కి హైదరాబాద్ వెళ్తున్నామండి. ఎందుకంటే యూట్యూబ్ ఈవెంట్కి అయితే నాకు ఇన్విటేషన్ వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఆల్రెడీ ఇదివరకటి వ్లాగ్లో షేర్ చేశాను, ఒక త్రీ డేస్ బ్యాక్ షేర్ చేశాను. సో మేమైతే మంత్ ఎండింగ్కి వెళ్తున్నాము. ఇది నా ఫస్ట్ ఈవెంట్ అండి. ఎలా జరుగుతుందో ఏంటో మరి, నాకైతే ఒక పక్కన చాలా హ్యాపీగా ఉందనమాట. ఇంకా పిల్లలకి స్కూల్స్ తీసేసి ఒక టూ వీక్స్ అలా పంపిస్తాను. అంటే ట్వెల్త్ నుంచే, రేపటి నుంచే రీఓపెనింగ్ పిల్లలకి. కాకపోతే మరి మంచి రోజు చూసి పంపిద్దాం అనుకుంటున్నానండి. మరి ఈ మంత్ థర్టీ ఎయిత్కి ఈవినింగ్ ఈవెంట్ అనమాట. అయితే ఉడకపెట్టిన బంగాళదుంప ముక్కలు అయితే వేసాను కదండి దీంట్లో. అవి వేసిన తర్వాత ఇలా గరిటతో అయితే కొట్టేసుకుని దగ్గరికి అయితే ఉప్మా కాబట్టి ఉప్మాలా ఉండాలి కదా, అందుకని ఇలాగా మ్యాష్ చేసుకుంటున్నాను అనమాట. మ్యాష్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి అవసరమైతే. ఆయిల్ అయిపోయింది ఇందులోకి, మళ్ళీ అడుగంటేస్తుంది. కొంచెం ఆయిల్ వేసేసి ఒక టూ మినిట్స్ మగ్గ పెట్టేసి దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఉప్మా కూర అయితే కంప్లీట్ అయిపోయింది. దీంట్లోకి నిమ్మరసం వేసుకుని కూడా తినొచ్చు, నార్మల్గా కూడా తినొచ్చు అనమాట. సో అరటికాయ ముద్దకూర కూడా యాజ్ it is ఇంచుమించు ఇలాగే చేస్తారు. కొంచెం అల్లం కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, అది మన interest. So bye bye guys, ఇదే నా మార్నింగ్ నుండి afternoon routine. Bye bye, see you in the next vlog. Take care.